ఈ రాష్ట్రంలో అలుపెరిగినటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఉద్యమానికి నాంది పలికినటువంటి APMRPS committee అయితే 30 ఏళ్ల దండోరా ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగా మాదిగ ఉపకులాలతో పాటు ఎస్సీలో ఉన్న 59 కులాలకు జనాభా దామాషా ప్రకారం సమన్యాయం జరుగుతున్నటువంటి ఒక డిమాండ్తో 30 ఏళ్ళు చేసినటువంటి పోరాటానికి ఈరోజు వర్గీకరణ ఫలాలు అందే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి వర్గీకరణ చేసినటువంటి సుప్రీంకోర్టుకి మద్దతుగా తెలిపినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వర్గీకరణ జరిగితే మాదిగలు సమాన అవకాశాలతో విద్యా ఉద్యోగాలతో ముందుకెళ్తా ఉన్నటువంటి సందర్భానుసారంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేసినటువంటి పోరాటంలో ఎంతోమంది మాదిగ బిడ్డల యొక్క త్యాగాలు, ప్రతిఫలాలు, వాళ్ళు చేసినటువంటి కష్టాల ద్వారా ఈరోజు వర్గీకరణ సాధించాం. వర్గీకరణ కోసం దాదాపు 15 మందికి పైగా మాదిగ బిడ్డలు ప్రాణత్యాగాలు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వర్గీకరణ సాధన కోసం లాయర్ల దగ్గర నుంచి గల్లీలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ 30 ఏళ్ల పాటు పోరాటాలు చేసి మహిళలు, విద్యార్థులు ఎందరో మాదిగ బిడ్డలు చేసినటువంటి త్యాగాలతో ఈ పోరాటానికి సపోర్టు చేస్తూ మద్దతు తెలిపినటువంటి రాజకీయ పార్టీలు కానీ అనేక కులాల ప్రాతినిధ్యం వహించినటువంటి కులాలకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వర్గీకరణ ద్వారా 30 ఏళ్ల పోరాటంలో వర్గీకరణ సాధిస్తే వర్గీకరణతో పాటు మిగిలిన 99% మాదిగ మాదిగ ఉపకులాలకు రావాల్సినటువంటి సంక్షేమ ఫలాల కోసం APMRPS ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో మరో పోరాటానికి APMRPS నాంది పలుకుతున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎస్సీ వర్గీకరణ ఎంత ముఖ్యమో అలాగే మా బతుకులు మారడానికి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు కూడా మాదిగలు వ్యాపార రంగాల్లో అభివృద్ధి సాధించడానికి కూడా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు కూడా మాదిగ జాతికి ముఖ్యమని కూడా ఈ 75 ఏళ్ల భారతదేశ స్వతంత్రంలో మాదిగలు కోల్పోయిన ఏవైతే ఉన్నాయో ఆర్థిక అభివృద్ధి సాధన కోసం APMRPS ఆధ్వర్యంలో 26 జిల్లాల్లో కమిటీలు వేస్తూ మాదిగలు ఎక్కడైతే అణచివేయబడ్డామో అణచివేయబడినటువంటి మాదిగ కుటుంబాలకు ఆర్థికంగా ముందుకెళ్తూ సంక్షేమ ఫలాలతో పాటు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి లోన్లు కూడా ప్రతి కుటుంబానికి అందే విధంగా 10 లక్షలు PMEGP loans దగ్గర నుంచి ముద్రా లోన్లు అందించే విధంగా స్టాండ్ అప్ ఇండియా ద్వారా ఆర్థికంగా వ్యాపార రంగంలో మాదిగలు ముందుకెళ్లే విధంగా కల్పిస్తున్నటువంటి ప్రతి లోనును కూడా ప్రతి మాదిగ బిడ్డలకు అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళని వ్యాపారవేత్తలుగా వెళ్ళే విధానంలో ap mrps committee నిర్ణయం తీసుకొని ప్రతి బిడ్డకి అవకాశం కల్పించే విధంగా ముందుకెళ్తాం కూడా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గతంలో మాదిగలంటే అసలు ఎవరో ఊరి చివర నెట్టిపడేటువంటి కులాలలో అనగారికంగా దరిద్రంగా దళితులుగా మమ్మల్ని సమాజాన్ని దూరంగా పెట్టడం జరిగింది. అటువంటి కోణంలో మాదిగా మేము మాదిగా అని చెప్పుకునేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ని మెడంచి వర్గీకరణను సాధించుకునే విధంగా ఈరోజు మాదిగలు గట్టిగా దృఢంగా తయారయ్యారు. ఈ 30 సంవత్సరాలుగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకోవడంలో ప్రతి ఒక్క బిడ్డ, మాదిగ బిడ్డ వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క శ్రమ ఉంది. ఈ 30 ఏళ్ళ సంవత్సరాల క్రమంలో వాళ్ళు ఆర్థికంగాను, చదువుకు దూరంగా ఉండడం కానీ ఎన్నో బాధలు పడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఇక మీదట ఆ యొక్క కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలని ఆర్థికంగా ముందుకు తీసుకునే విధానంలో మా యొక్క ap mrps ఒక దృఢమైన నిశ్చయంగా దృఢమైనటువంటి కమిటీ నిర్మాణం చేసుకొని వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాళ్ళకి అందించే విధంగా రాబోయే రోజుల్లో ap mrps పనిచేయబోతుందని.